సో నమస్తే friends, welcome back to our channel Aaryan farm vlogs. So friends, మనం లాస్ట్ వీడియో ఏదైతే దుడ్డెల పెంపకం గురించి ఒక పార్ట్ 1 తీసినాం కదా, దానికి కంటిన్యూషన్గానే పార్ట్ 2 ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే ఫ్రెండ్స్, మనము దుడ్డెల పెంపకంలో భాగంగా అసలు మనము అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ చూడాలి కాబట్టి ఈరోజు అయితే మనము అసలు దీని యొక్క అంటే దుడ్డెల పెంపకం వల్ల మనకు ఎలాంటి నష్టాలు ఉంటాయి, అంటే మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో సో ఈ వీడియోలో చూద్దాం. సో గైస్ కంటిన్యూ చూడండి, మొత్తం వీడియో చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థం. గైస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దుడ్డెల పెంపకం స్టార్ట్ చేసేటప్పుడు మనం ఎన్ని దుడ్డెలతో లేదా ఎన్ని దూడలతో స్టార్ట్ చేయాలంటే చూడండి మిత్రులారా, అయితే మనం ఒక 5-6 దుడ్డలతో స్టార్ట్ చేస్తే మనకు ప్రాఫిట్స్ అనేవి అంతంత మాత్రం ఉంటాయి. కాబట్టి మనం ఒక మినిమంలో మినిమం ఒక 10 బఫెలోస్తో అంటే 10 దుడ్డెలతో స్టార్ట్ చేస్తే, అంటే 10 లేదా 15 దుడ్డెలతో స్టార్ట్ చేస్తేనే మనకు మంచి ప్రాఫిట్స్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఒక 2-3 దుడ్డెలతో స్టార్ట్ చేస్తే అంటే మాత్రం మనకు వాటిని 2 years అయితే కంపల్సరీ మనం వాటికి మేపబడుతుంది. కాబట్టి మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నామో అప్పుడు కంపల్సరీ కొద్దిగా ఎక్కువ మొత్తంలో మనము ఒక 10, 10, 12, 15 అట్లా తెచ్చుకొని స్టార్ట్ చేస్తే మనకు మంచి లాభాలు మనం పొందవచ్చు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే మనకి ఏదైతే డైరీ ఫామ్లో మనకు డైలీ డైలీ ఇన్కమ్ ఉంటుంది, కానీ మనం దుడ్డలు పెంచేటప్పుడు మనం మాత్రం మనకు 2 years వరకు మనకి ఎలాంటి ఇన్కమ్ రాదు. ఇది ఒకటి ఆలోచించుకోవాలి. మనకు ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసినామో అప్పుడు స్టార్ట్ చేసిన నుంచి మనం 2 years వరకు వీటికి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉండబడుతుంది. అంటే రన్నింగ్ ఇన్వెస్ట్మెంట్ కానీ, ఆ స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ కానీ ఇలా చేస్తూనే ఉండబడుతుంది. కానీ మనం ఏంటంటే ఇప్పుడు మనకు మధ్య మధ్యలో ఇన్కమ్ అయితే మనకి ఎలాంటి రాదు. అది ఒకటి మనం మన బడ్జెట్ అనుసారం మనము ఇవి ఫాలో కావాల్సి ఉంటుంది అనమాట. అయితే గైస్ రెండవ విషయం అయితే ఇక మరి దుడ్డెలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అసలు ఎక్కడ దొరుకుతాయి అంటే చూడండి మిత్రులారా, అయితే సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనము అసలు ఎక్కడ దొరుకుతాయి అంటే మనము పెద్ద పెద్ద డైరీ ఫామ్లు ఉంటాయి. ఆ పెద్ద పెద్ద డైరీ ఫామ్లలో వాళ్ళకు స్పేస్ తక్కువగా ఉండడంతో వాళ్ళు దుడ్డెలను అమ్మేస్తారు. అలా వాళ్ళు తక్కువ రేటుకి ఇచ్చేస్తారు అనమాట. అంటే వాళ్ళకు పెంచేదానికి వాళ్ళకు ఫీడ్ కాస్ట్ అవన్నీ ఎక్కువవుతాయి కాబట్టి వాళ్ళు మనకు పెద్ద పెద్ద డైరీ ఫామ్ వాళ్ళు మనకు తక్కువ రేటుకే ఇచ్చేస్తారనమాట. అక్కడ మనము డైరీ ఫామ్లో విజిట్ చేసి కూడా మనము చూసుకొని కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత మనకు బజార్లు ఉంటాయి, అంటే సంతలు, వారం సంతలు అట్లా ఉంటాయి కదా, అక్కడ కూడా మనకు మంచి మంచి దుడ్డలు అయితే వస్తాయి. కానీ అక్కడ బ్రోకర్స్ ఉంటారు, కొద్దిగా మనకు ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంటుంది. మనం జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. వాళ్ళు ఎక్కువ చెప్తారు, ఆ తర్వాత మనము బార్గెనింగ్ చేసి మనము మన రేటు చొప్పున మనము ఈజీగా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకు ఎలాంటి మోసపోకుండా మనము జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్ అలా తీసుకొచ్చిన తర్వాత మనము అంటే జాతి విషయాలు మనం జాగ్రత్త వహించాలి. మంచి మిల్క్ ఈల్డ్ ఇచ్చే జాతిని మాత్రమే మనము దుడ్డల పెంపకానికి చూసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే మనము మంచి జాతి తీసుకుంటే మనకు ఆ తర్వాత 2-3 ఇయర్స్ మనం పెంచిన తర్వాత ప్రెగ్నెంట్ చేసిన తర్వాత డెలివరీ టైంలో మనం అమ్మితే మనకు మంచి రేట్కు పోయే అవకాశం ఉంటుంది. అదే మనం లోకల్ బఫెలో తీసుకుంటే 40 నుంచి 50 వేలకు మాత్రమే పోతాయి. అదే మంచి ముర్రా కానీ జాఫరాబాదీ బన్నీ లాంటివి తీసుకుంటే మనకు 70 నుంచి 80 వేలు 90 వేలు కూడా ఫస్ట్ లాక్టేషన్ ఈజీగా మనకు అమ్ముడు పోతాయి అన్నమాట. దూడల్లో పెంపకంలో అతిపెద్ద సమస్య వచ్చేసి అవి ఎదకు వచ్చాయి అని మనము ఐడెంటిఫై చేయడం అనేది చాలా కష్టం. అది హీట్కు వచ్చింది అనేది మనం ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఫ్రెండ్స్ అది ఫస్ట్ టైం హీట్కి వస్తుంది కాబట్టి మనకు దాన్ని ఐడెంటిఫై చేయడం చాలా కష్టంగా మారుతుంది. అందుకోసం మనము ఈ సమస్యని అధిగమించడానికి మనం ఏం చేస్తామంటే ఒక మేల్ కాఫ్ అనేది కంపల్సరీ మన దగ్గర ఉండాలి. అంటే దున్నపోత అనేది కంపల్సరీ ఉండాలి. అవి అయితే మనకు ఈజీగా ఐడెంటిఫై చేసిస్తాయి. అలా ఐడెంటిఫై చేసిన తర్వాత మనము ఏఐ కూడా చేసుకోవచ్చు, లేదా దొడ్డలతో క్రాస్ కూడా చేసుకోవచ్చు. మనం ఫస్ట్ టైం నేనైతే ప్రిఫర్ చేసేది ఏఐ చేసుకుంటేనే మనకు బెస్ట్ అన్నమాట. అంటే ఫస్ట్ టైం చేసేటప్పుడు అవి ఇన్ఫెక్షన్ అవుతుంది కాబట్టి ఏఐ చేస్తేనే మనకు ఎలాంటి ప్రాబ్లం రాదు అదన్నమాట. అంటే ఆంబోతు మాత్రం కంపల్సరీ ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకు అది హీట్కి వచ్చింది అనేది అది ఐడెంటిఫై చేసి మనకి ఇస్తుంది కాబట్టి అప్పుడు మనం ఈజీగా మనము ఏఐ అనేది చేసుకోవచ్చు అన్నమాట. దుడ్డలు హీట్కు రాకపోవడం అనేది ఈ దుడ్డల పెంపకంలో అతిపెద్ద సమస్యగా మారుతుంది. ఎప్పుడైతే మనకు ఈ హీట్కు రాకపోతే మనం చాలా పెద్ద మొత్తంలో నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దుడ్డలు హీట్కు సరైన టైంలో రావాలంటే మనం ఖచ్చితంగా వీటికి ఒక టైం అయినా మనము ఒక 2 kgs అన్న 2 kg or 1.5 kg మనం ఈజీగా మనము కంపల్సరీగా మనము దానా అయితే పెట్టుకోవాలి. అలా దానా పెట్టుకుంటే మనకు హీట్కు తొందరగా వచ్చి మంచి ఇన్కమ్ని మనకు జనరేట్ చేసిస్తాయి. కాబట్టి దానా అనేది ఇంపార్టెంట్. ఆ తర్వాత వీటివి తొందరగా పెరగాలంటే ఫ్రీ రేంజ్ అంటే బయటకు తీసుకొచ్చి మేపితే ఇవి తొందరగా ఎదకొస్తాయి, ప్లస్ తొందరగా మంచిగా పెరుగుతాయి కూడా. అదే మనము షెడ్లలో కట్టేసి దానా మేత వేసినామనుకో అంత గ్రోత్ అనేది అంత స్పీడ్గా రాదు. మనం బయట తిరిగి మేపితేనే మనకు మంచి గ్రోత్ వస్తుంది. ప్లస్ మన ఫీడింగ్ కాస్ట్ కూడా తగ్గిపోతుంది అన్నమాట. అంటే బయట మేపడం వల్ల మనకు గ్రోత్ కూడా ప్లస్ పాయింట్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే మన ఫీడ్ కాస్ట్, మనం దానా పైన చేసే ఖర్చు, మన ఏదైతే గ్రాస్ పైన చేసే ఖర్చు కూడా తగ్గిపోతుంది. ఇది ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా డీటెయిల్గా ఈ దుడ్డల పెంపకం గురించి మాట్లాడదాం. అప్పటి వరకు సెలవు మరి, నమస్కారం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you.